జగన్ అనే వ్యక్తి బయటికి వస్తున్నాడు అంటే అది ఎందుకో కానీ కొంతమంది చాలా భయపడుతూ ఉంటారు. రాలేనప్పుడేమో తాడేపల్లి ప్యాలెస్లో నిద్రపోతూ ఉంటాడు, పబ్జీ ఆడుతూ ఉంటాడు, బయటకు రావడం అని చెప్పేసి మాట్లాడతారు. వస్తాను అంటే కండిషన్స్, రాకూడదు, వస్తే 10 మందితోనే రావాలా, 100 మందితోనే రావాలా అని చెప్పేసి మళ్ళీ కండిషన్స్ పెట్టి నోటీసులు ఇస్తారు. అది ఎందుకో మనకైతే అర్థమే కావడం లేదు. అసలు తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఎందుకు ఆ విధంగా ప్యాంటు తడుపుకుంటున్నారో అర్థం కావడం లేదు. మీ కూటమి రెడ్ బుక్ పాలన బాధితుల పరామర్శకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే బాధితుల మీద కూడా చాలా హీనంగా నీచంగా మాట్లాడడం తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకే తగును. ఎంత ఎంత నీచంగా ఎంత దౌర్భాగ్యంగా వాళ్ళ సోషల్ మీడియాలో రాస్తున్నారంటే భలే ఉంటాయి. వీళ్ళు ఆర్గనైజ్డ్గా బాగుంటాయి. Social media, yellow media, debate, తర్వాత కరపత్రికలు వచ్చేస్తూ ఉంటాయి, ఆర్గనైజ్డ్గా నడుస్తూ ఉంటాయి. చూడండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లికి వెళ్తున్నాడు కదా, ఎందుకైతే వెళ్తున్నాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు కూటమి అధికార ఒత్తిడి వల్ల ఆత్మహత్య చేసుకుంటే అతను వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి వెళ్తున్నాడు. దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ఏమని రాశారంటే అతనికి ఎవరైతే ఆత్మహత్య చేసుకొని చనిపోయాడో అతనికి ఒక లింక్ పెట్టారు. బెట్టింగ్ యువరాజ్ అని చెప్పేసి రాశారు. బెట్టింగ్లుగా కాసుకొని లాస్ అయిపోయి నష్టాలు అయిపోయి ఆత్మహత్య చేసుకుంటే అతను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నాడు అని చెప్పేసి రాసేశారు. ఎంత దౌర్భాగ్యంగా ఉంటాయో చూడండి వాళ్ళు. నీ అధికారంలో నీ మాట నమ్మి బెట్టింగ్ కాసి ఓడిపోయి డబ్బులు పోగొట్టుకొని బలవన్మరణానికి పాల్పడితే దాన్ని కూటమి ప్రభుత్వానికి ఏం సంబంధం జగన్ రెడ్డి? అప్పుడు వెళ్తే అందరూ చీకొడతారని వెళ్లకుండా ఏడాది తర్వాత శవరాజకీయం చేయడానికి వెళ్తున్నావా? తెలుగుదేశం పార్టీ అఫీషియల్ సోషల్ మీడియాలో వచ్చినటువంటి వీటిని కూడా బెట్టింగ్ని జగన్ ప్రోత్సహిస్తే అనిల్ కుమార్ బెట్టింగ్ మాఫియా నడిపాడు. చివరికి వైసీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు బెట్టింగ్కి బలయ్యాడు. అంతే, వీళ్ళు ఇష్టంగా వీళ్ళే సృష్టించినవి. మనిషి పోయిన ఏడాది తర్వాత నానా హంగామా చేస్తూ సత్తెనపల్లికి ఓదార్పు యాత్ర చేస్తున్న జగన్ వైసీపీ ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు మరణానికి కూటమి ప్రభుత్వమే కారణం అంటున్నాడు. అది ఎలాగో మరి, అతను చనిపోయింది బెట్టింగ్ వల్ల. అప్పటికే జగన్ అధికారంలో ఉన్నది, కూటమి అధికారంలోకి వచ్చింది జూన్ 2024. నాగమల్లేశ్వరరావు గడ్డి మందు తాగి జూన్ 5న చనిపోయింది. జూన్ 9న ఎక్కడైనా లింక్ ఉంది అంటే వీళ్ళు ఇష్టంగా వీళ్ళే సృష్టించుకొని స్టార్ట్ చేశారు. ఫస్ట్ నెగిటివిటీని ఎలా క్రియేట్ చేస్తారో చూడండి, ఈ విధంగా రాశారు కదా, భలే రాస్తారు వీళ్ళు.
తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి హంతకులు, గ్యాంగ్స్టర్ల అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముడిపెడితే ఎలా ఉంటుంది చెప్పండి? వీళ్ళలాగా ముసలి కన్నీరు గార్చే ఎక్స్ట్రాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండవు. అయినా చనిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కుటుంబాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించి అండగా ఉండేలా భరోసానిచ్చే కార్యక్రమం ఆయన చేసుకుంటుంటే మరి వీళ్ళకెందుకు ఇంత విషపురాత్రం మనకైతే అర్థం కావడం లేదు. చనిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, పరామర్శించేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, వెళ్ళేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మధ్యలో తెలుగుదేశం పార్టీకి ఎందుకు నొప్పి మనకైతే అర్థం కావడం లేదు. వాళ్ళకెందుకు బాధ? వాళ్ళ కార్యకర్తలని వాళ్ళ నాయకులు ఎప్పుడైనా వెళ్ళి కలిసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కామెంట్ చేశారా? లేదే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది కదా, మా కార్యకర్త, మా నాయకుడు, అతనేమి న్యూట్రల్ పర్సన్ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు అని చెప్తున్నారు కదా. వాళ్ళ నాయకుడు, వాళ్ళ కార్యకర్తని వాళ్ళ నాయకుడు వీళ్ళు కలిస్తే వీళ్ళకి ఎందుకు నొప్పి బాధ మనకైతే అర్థం కావడం లేదు. అంటే చూడండి, చనిపోయిన వ్యక్తికి బెట్టింగ్కి ముడిపెట్టి ఏ విధంగా క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వదిలేరు. వీళ్ళ ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎలా ఉంటుందంటే దాన్ని కూడా మనం ఎన్నో ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. ఫస్ట్ వీళ్ళు స్టార్ట్ చేస్తారు వాళ్ళ సోషల్ మీడియాలో, దాన్ని నెమ్మదిగా వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వాళ్ళ అదే ఏమంటారు దాన్ని పచ్చ మీడియాలోకి తీసుకొస్తారు. భలే ఉంటాయి వీళ్ళ ఆర్గనైజ్డ్, చెప్పాం కదా ఆర్గనైజ్డ్ భలే ఉంటాయి. తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏదన్నా విషయం చిమ్మిందంటే, ఒక విషయం మీద విషయం చిమ్మాలని చెప్పేసి అనుకుంటే అదే టాపిక్ మీద కనీసం ఒక 10 నుంచి 15 పోస్టులు వివిధ రకాలుగా పోస్టర్లో రిలీజ్ చేస్తారు. వెంటనే దాన్ని వాళ్ళ అనుబంధ యూట్యూబ్ ఛానల్ దాన్ని అందిపుచ్చుకొని ఈ టాపిక్ని వీడియోల రూపంలో గట్టిగా వదులుతారు. అదే టాపిక్ని ఆ వెంటనే మెయిన్ స్ట్రీమ్ ఎల్లో మీడియాలో రకరకాలుగా నెరేటివ్ స్టోరీలతో వార్తలు, డిబేట్లు నా సమయంలో అట్లే బీభత్సం సృష్టిస్తారు. తెల్లవారేసరికి వాళ్ళ పచ్చ ప్రింట్ మీడియాలో, పచ్చ కరపత్రికలో పుంకాను పుంకానుల కంటెంట్లతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇదే టాపిక్తో విషపు రాతలు దర్శనమిస్తాయి. ఇంతటి ఆర్గనైజ్డ్ వెల్ ఎస్టాబ్లిష్డ్ ఎల్లో మాఫియాని తట్టుకొని రాజకీయంగా నిలబడాలి అంటే ప్రజాభిమానం ఎంత ఉండాలి? నిజంగా జగన్ అనే ఒక జనశక్తి ఏదైతే ఉందో ఎంత గొప్పదో ఇదిగో ఇలాంటి వ్యవస్థల్ని చూసినప్పుడు అనిపిస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తా ఉంటారు, ప్రజల్లోకి వెళ్దాం, ప్రజల దగ్గర నుంచే మనం ప్రజాభిప్రాయ సేకరణ కూడా తీసుకుందాం, ప్రజల కోసం పోరాడదాం, ఈ పచ్చ మాఫియాని, ఈ పచ్చ ఎల్లో మీడియాని ఎదుర్కోవాలంటే ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి ఎందుకంటాడంటే ఇందుకే. ఇది ఎగ్జాంపులే, ఇది ఓన్లీ ఎగ్జాంపుల్ మాత్రమే. ఎంత సృష్టిస్తారంటే ఏదైనా ఒక వార్త భలే ఆర్గనైజ్డ్గా ఉంటుంది. దీన్ని నిలబడుకొని రాజకీయం చేయాలంటే నిజంగానే వాళ్ళకి గట్స్ ఉండాలి. నిజంగానే ఆ జగన్మోహన్ రెడ్డి గారికి దండం పెట్టాలి.
వాళ్ళ నాయకులను అరెస్ట్ చేసుకుంటూ పోతున్నారు, వాళ్ళ మీద విష ప్రచారం చేస్తూ పోతున్నారు. ఇంత ఎల్లో మాఫియాని, ఎల్లో మీడియాని, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ ఎల్లో మీడియా, వాళ్ళ ఇంకా పచ్చ నాయకులు వాళ్ళందరినీ ఎదుర్కొని నిలబడి రాజకీయం చేయాలంటే నిజంగానే గట్స్, ఆ ధైర్యం, అబ్బో నా సమయంగా ఇంకా ఆయనకి హ్యాట్సప్ చెప్పాల్సిందే. అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అంతటి దీన్ని కూడా తట్టుకొని నిలబడే శక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారికే ఉంటుంది. అటువంటి ప్లేస్లో ఇంకొకరు ఉంటే, ఏ మెగాస్టార్ చిరంజీవి, ఏ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉంటే నిలబడలేరు. వాళ్ళ రాజకీయం మనం చూస్తున్నాం కదా. నిలబడి తట్టుకోగల వ్యక్తులు ఉండాలా, అప్పుడే రాజకీయం అంటే. ఆ విధంగా తట్టుకునే నాయకులు ఎవరు లేరు, ఒక జగన్ తప్ప.